Hi friends, welcome back to our channel. Every Sunday మనం లైవ్ పెట్టి సేల్ చేస్తున్నాం కదా. ఇప్పుడు స్పెషల్గా ఏమంటే బక్రీద్ ఉంది కాబట్టి బక్రీద్ సేల్ అన్నట్లుగా 4 డేస్ సేల్ అనేది పెడుతున్నామండి. మీకు 12 నుంచి 15 వరకు సేల్ అనేది నడుస్తుందండి. ఇది 4 డేస్ అనే లైవ్ అనేది కంపల్సరీ పెడతామండి. అంటే లైవ్ టైమింగ్స్ వచ్చేటప్పటికి 6 to 8 అనమాట. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చే లోపల 5 అవుతుంది, మీరు ఫ్రెష్ అప్ అయి కూర్చున్న లోపల 6 అలా అవుతుంది. అందుకని చెప్పేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని లైవ్ అనేది 6 to 8 అనేది పెట్టామండి. అందరూ లైవ్కి వచ్చి కావాల్సిన ఐటమ్ తీసుకోవచ్చు. ఎవరైతే సీరియస్ బయర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మామూలుగా సండే సేల్లో మీరు ఈరోజు లైవ్ పెట్టిన తర్వాత ఈరోజే పేమెంట్ చేస్తే మీకు అది డ్రెస్ అనేది ఆ ప్రైస్కి ఇస్తామని చెప్పాం కదా. కానీ ఈసారి అలా కాకుండా 4 డేస్ లోపల మీరు ఎప్పుడైనా ఏ వీడియోలో అయినా లైవ్ వీడియోలో మీరు పర్చేస్ చేయొచ్చు. ఏమంటే ముందుగానే మీరు తీసేసుకుంటే మీకు కావాల్సిన ఐటమ్ దొరకచ్చు. 4 డేస్ వరకు మనం సేల్ ఉంటుంది. ఆ 4 డేస్లో రేపు వచ్చి ఏం పెడతామంటే 20 నుంచి 40 వరకు షర్ట్స్ అనమాట పిల్లలవి, అలాగే ప్యాంట్స్ కూడా. అమ్మాయిలు కూడా 24 నుంచి 34 వరకు ఫ్రాక్స్ అనమాట. ఓన్లీ కిడ్స్ వేర్ అనమాట. రేపు లైవ్లో కలుద్దాం. Thanks for watching.